అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 66. శివాంశు, తాతయ్య బాగానే ఉన్నారు నాన్న, మీరు త్వరగా రండి అని చెప్పి కాల్ పెట్టేస్తాడు. అప్పుడే ఆద్విక్ వచ్చి, శివ్ మన్వి ఎక్కడా కనిపించడం లేదు అని చెప్పగానే శివాంశు, వేదిక యాక్సిడెంట్ అయ్యే వరకు కూడా వాడితోనే ఉంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినట్టు, అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావడం లేదు, అది వేద్ కండిషన్ కూడా ఏం బాగాలేదు, జాను ఇప్పటికే చాలా టెన్షన్ పడుతుంది, ఇప్పుడు మన్వి కనిపించడం లేదంటే ఎలా రియాక్ట్ అవుతుందో అర్థం కావడం లేదు, అమ్మ వాళ్ళకి అమృత అత్తయ్యకి ఇవన్నీ తెలిస్తే ఏం జరుగుతుందో ఊహించుకుంటేనే భయంగా ఉంది ఆది అంటాడు ఏడుస్తూ. ఆద్విక్ శివాంశుని పట్టుకుని, అన్నీ సర్దుకుంటాయి శివ్, నువ్వు ఇలా వీక్ అయితే అందరినీ ఎలా హ్యాండిల్ చేస్తావు, నువ్వు వేద్ దగ్గరే ఉండు, మన్విత గురించి నేను వెతుకుతాను అని తనను ఓదార్చి, జాను ఒకటే ఉంది అక్కడికి వెళ్దాంరా అని ఐసీయూ దగ్గరకు వెళ్తారు. శ్రీనిక ఐసీయూ డోర్ నుండి వేదం చూస్తూ, ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నా నువ్వు మాతో ఉండడానికి వచ్చేసావనే ఆనందం మాకు 2 రోజులు కూడా లేదు వేద్, నిన్ను ఇలా మన్వితని అలా చూసి మాకు పిచ్చి పడుతుంది, మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే చూడాలి అనుకున్న మేము మీ పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతున్నాం వేద్, నీకు ఇలా అయ్యిందని మన్వి తెలిస్తే తన్ని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కావడం లేదు, ఇప్పుడు తనున్న పరిస్థితికి తను ఎలా రియాక్ట్ అవుతుందో కూడా అర్థం కావడం లేదు అని ఏడుస్తుండగా శివాంశు వచ్చి శ్రీనిక భుజం చుట్టూ చెయ్యి వేయగా శ్రీనిక శివాంశుని పట్టుకుని ఏడుస్తూ వెక్కుతుంటుంది. ఆద్వికు, జాను నువ్వు ఇలా ఏడిస్తే అమృత పిన్నికి ఎవరు ఈ విషయం చెప్తారు, ఎవరు ఆవిడని కంట్రోల్ చేస్తారు, పిన్ని నార్మల్గా ఉండాలి అంటే అది నీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అనగానే శ్రీనిక వెనక తిరిగి, అందుకే భయం వేస్తుంది అన్నయ్య, పిన్నిని మన్విని ఓదార్చడం నా వల్ల కాదు అని చెప్పి, అవును మన్వి కోసం వెళ్ళావు కదన్నయ్య, తను ఎక్కడా అని చుట్టూ చూస్తుంటే ఆద్విక్ శివాంశు వైపు చూస్తే శివాంశు మన్వి గురించి ఆది తెలుసుకుంటున్నాడు జాను అంటాడు. శ్రీనిక ఏడుస్తూ, తన గురించి తెలుసుకోవడం ఏంటి శివ్, అంటే మన్వి హాస్పిటల్లో ఎక్కడా లేదా, తను ఎక్కడుందో తెలియదా అని కంగారు పడుతుంటే ఆద్విక్ శ్రీనికను పట్టుకుని, జాను సీసీటీవీ ఫొటోస్ చూశాను, అందులో మన్వి కోసం తన వెనకే వేద్ హడావుడిగా బయటికి వెళ్ళాడు, ఆ తర్వాత బయట యాక్సిడెంట్ అయినట్లుంది, వేదిని ఎవరో తీసుకుని హాస్పిటల్కి వచ్చారు కానీ మన్వి మాత్రం ఎక్కడా కనిపించలేదు, అంటే మన్విత బయటనే ఎక్కడో ఉంది, చుట్టుపక్కల మొత్తం వెతికాను ఎక్కడా కనిపించలేదు, అందుకే తన గురించి డీటెయిల్స్ మా స్టేషన్ పంపించాను, మిగతావన్నీ వాళ్లే చూసుకుంటారు, నువ్వేం కంగారు పడకురా, నేను కూడా వెళ్తాను అని తనను ఓదారుస్తుంటే శ్రీనికకి భయం ఎక్కువయ్యి కళ్ళు తిరిగి పడిపోతుంది. సౌమ్య మహేంద్ర గారితో, నేను ఆల్రెడీ చెప్పి చూశాను అంకుల్, కానీ ఆ అమ్మాయి వినడం లేదు, తనకి డబ్బులే వద్దు అంటుంది, అంటుంది. మహేంద్ర గారు అంత మొండిగా ఉంది అంటే తనకి మా హితేష్ ముందే తెలుసా, తను మా వాడిని ప్రేమిస్తుందా అని అడుగుతారు. ఆ మాటకి సౌమ్య కొంచెం కంగారు పడి అది అంకుల్ అని తడబడుతుండగానే హితేషు చిత్ర డోర్ ఓపెన్ చేయడంతో ఆ సౌండ్కి సౌమ్య అటువైపు చూస్తుంది. సౌమ్య వాళ్ళని చూసి కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి, చిత్ర ఎలా ఉన్నావు, చాలా రోజుల తర్వాత వచ్చావు, కూర్చో అనడంతో మహేంద్ర గారు వెనక తిరగడంతో చిత్ర, మావయ్య మీరెక్కడున్నారేంటి, ఎప్పుడొచ్చారు అని అడుగుతుంది. చిత్ర అలా అడగగానే ఏం చెప్పాలో అర్థం కాకుంటే హితేష్ అమ్మేమైనా పంపించిందేమో లేరా అనగానే మహేంద్ర గారు అవును చిత్ర, మీ అత్తయ్య వెళ్ళమంటే వచ్చాను అని చెప్తారు. చిత్ర అవునా, ఎందుకు మావయ్య, అయినా అత్తయ్యనే రావచ్చు కదా, మిమ్మల్ని ఎందుకు పంపించింది అని అడుగుతుంటే సౌమ్య మనసులో వీళ్ళు రావడం చాలా మంచిదయింది, వీళ్ళకి ఇప్పుడే ఇలాంటి డౌట్ వస్తే ఆ తర్వాత ప్రపోజల్ పెట్టింది నేనే అని తెలిస్తే చాలా సీరియస్ అవుతారు, వాళ్ళకి అర్థమైపోతుంది హితుని ప్రేమించే ఇలా చేశాను అని అనుకుంటూ ఉంటుంది. మహేంద్ర గారు అది అది తను ఏదో మెడిసిన్ అడిగి తెమ్మంది అందుకనే వచ్చానమ్మా అంటారు. చిత్ర అత్తయ్య ఎప్పుడు ప్రణీత ఆంటీ దగ్గర వెళ్తారు కదా మావయ్య, మరిప్పుడేంటి సౌమ్య అక్క దగ్గరికి అని అడగగానే హితేష్ ఆయన ఎందుకు వచ్చారో అర్థమయ్యి ఆయన ఇబ్బందిని గమనించి, చిత్ర ఇప్పుడు అవన్నీ అనవసరం, వచ్చిన పని చూడరా అంటాడు నెమ్మదిగా. చిత్ర ఎందుకు మావయ్య మీరు కూడా నాతో అబద్ధం చెప్తున్నారు అంటుంది. మహేంద్ర గారు అబద్ధం ఏంట్రా అనగానే చిత్ర మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసు మావయ్య అని హితేష్ వైపు తిరిగి, మీరందరూ దేనికి ఎంత బాధపడుతున్నారో నాకు తెలియదు అనుకుంటున్నారా అనగానే అందరూ షాక్ అవుతారు. హితేష్ బాధ దేనికిరా, అసలు ఏం మాట్లాడుతున్నావు అంటాడు. చిత్ర హితేష్ చేయి పట్టుకుని మహేంద్ర గారి పక్కన కూర్చోబెట్టి తను వాళ్ళ కాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద కూర్చుంటుంటే మహేంద్ర గారు చిత్ర పైన కూర్చోమ్మా అంటారు పైకి లేస్తూ. చిత్ర మీరు కూర్చోండి మావయ్య, నాకేం ఇబ్బంది లేదు అని ఆయన్ని కూర్చోబెట్టి ఒక చేతిలో హితేష్ చేతిని ఇంకో చేతిలో మహేంద్ర గారి చేతిని తీసుకుని, మీరందరూ నా గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు, కానీ నా కడుపులో ఉండే మీ వారసుడి గురించి ఎందుకు ఆలోచించడం లేదు అంటుంది. మహేంద్ర గారు హితేషు ఒకరి మొహం ఒకరు చూసుకుంటుంటే చిత్ర సార్ పుట్టకముందు పిల్లలు లేక మీరు ఎంత బాధపడ్డారో నాకు తెలుసు మావయ్య, అత్తయ్యని మాటలతో బాధ పెడుతున్నారని మీరు ఇంట్లో వాళ్ళతో గొడవపడి మరీ బయటకు వచ్చేసారు. ఆ తర్వాత అత్తయ్య కడుపులో సార్ పడ్డారు. ఆ టైంలో అత్తయ్య చాలా ఇబ్బంది పడ్డారు. అయినా అవేమీ పట్టించుకోకుండా సార్ని కన్నారు. ఆ తర్వాత మీరిద్దరూ ఈయనే ప్రపంచంగా అనుకుని చూసుకున్నారు. ఇప్పుడు అదే పరిస్థితి నాకు వచ్చింది మావయ్య, కానీ మీరు నా గురించి మాత్రమే ఆలోచిస్తూ మీ వారసుడిని మీరు వద్దు అనుకుంటే అనుకుంటుంటే నాకు చాలా బాధగా ఇబ్బందిగా ఉంది మావయ్య. మీకు అత్తయ్యకే నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు. అందుకే మీ బాధని నాకు కనిపించకుండా మీలో మీరే కుమిలిపోతున్నారు. మీకు నేను కావాలి, నా కడుపులో ఉండే బిడ్డ కావాలి. అందుకే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో ఆ పని జరగాలి మావయ్య అంటుంది హితేష్ వైపు చూస్తూ. హితేష్కి ఏదో అనుమానంగా అనిపిస్తుంటే చిత్రను చూస్తూ నువ్వేం మాట్లాడుతున్నావు చిత్ర అంటాడు. చిత్ర హితేష్ వైపు చూడకుండా మహేంద్ర గారితో, మావయ్య మీరు వచ్చిన పని చేసుకునే వెళ్దాం, మీరేమంటారు మావయ్య అంటుంది. సౌమ్య మనసులో ఈరోజు ఏదో నాకు కలిసి వచ్చేలా అనిపిస్తుంది ఏంటి అని చిత్ర వైపు చూస్తూ ఉంటుంది. మహేంద్ర గారు, ఆ అమ్మాయి గురించి అడగడానికి వచ్చానమ్మా, కానీ ఆ అమ్మాయి అంటుండగానే చిత్ర, ఆ అమ్మాయికి కావాల్సింది ఇచ్చేద్దాం మావయ్య అని అనగానే హితేష్ కోపంగా పైకి లేస్తాడు. మహేంద్ర గారు, చిత్ర ఆ అమ్మాయి ఏం అడిగిందో నీకు తెలియడం లేదు అని చెప్తుంటే హితేష్, నాన్న దాన్ని తెలుసు, అందుకే ఇక్కడ తీసుకొచ్చిందని నాకు అర్థమైంది, మనం వెళ్దాం పదా అని వెళ్ళడానికి చూస్తుంటే చిత్ర హితేష్ చేయి పట్టుకుని ఆపి, ఒకసారి నేను చెప్పేది వినండి సార్ అంటుంది. మహేంద్ర గారు, చిత్ర నీకేం తెలుసో ఏం తెలీదో నాకు తెలియదు, కానీ ఆ అమ్మాయి అడిగింది మాత్రం కన్నా చేయడు అంటారు. హితేష్, నాన్న ఈ డిస్కషన్ అంతా ఇక్కడ అవసరం లేదు, ఇంటికి వెళ్దాం అని చిత్ర వైపు చూడకుండా చెప్తుంటే చిత్ర హితేష్ మొహం తన వైపు తిప్పుకుని తన కళ్ళల్లో చూస్తూ, ఒక్కసారి నా మాట వినండి సార్ అని బాధగా అడుగుతుంది. సౌమ్య మనసులో చిత్రకు తెలియకుండా మేనేజ్ చేయాలని వీళ్ళు అనుకున్నారు, కానీ తనకు విషయం తెలిసింది కాబట్టి హితుని ఎలా అయినా ఒప్పిస్తుందనే నమ్మకం నాకుంది. వీళ్ళు మళ్ళీ తిరిగి నా దగ్గరికే రావాలి, అప్పుడు ఎలా మేనేజ్ చేయాలో ఆలోచించాలి అని నవ్వుకుని, నీకోసం ఏమైనా చేసే అంత ప్రేమ నీ మీద కలిగింది హితు. నీకు చిత్ర ప్రాణం అయితే నాకు నువ్వు ప్రాణం. త్వరలో నీకు నేనే ప్రాణం అనేలా చేస్తాను, సౌమ్య మాత్రమే నాకు కావాలి అనేలా చేస్తాను అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చిత్ర, ఒకసారి నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్ అని బాధగా అడుగుతుంటే హితేష్ చిత్రమొహాన్ని చేతుల్లో తీసుకుని, నీలో ఈ బాధ చూడొద్దు అనుకున్న ప్రతిసారి ఎందుకే ఇలా నీ కన్నీళ్లు నాకు చూపిస్తూ నన్ను బాధ పెడుతున్నావు అంటాడు కన్నీళ్లతో. చిత్ర కూడా హితేష్ మొహాన్ని చేతుల్లో తీసుకుని, నేను కూడా మిమ్మల్ని ఎప్పుడూ సంతోషంగా ఉంచాలనే అనుకుంటున్నాను సార్, కానీ ఇలా నా వల్ల మీ గుండెల్లో బాధను దాస్తూ మీ కంట్లో కన్నీళ్ళని నా మీద ప్రేమగా మార్చుకుంటూ మీలో మీరే మదన పడుతుంటే చూడలేకపోతున్నాను. నా కంట్లో కన్నీళ్ళని ఎప్పుడూ మీరు ఇంకెప్పుడు మీరు ఇలా చూడకూడదు. అలానే మీ కంట్లో నా కోసం వచ్చే ఈ కన్నీళ్లు చూడకుండా ఉండడానికే మిమ్మల్ని ఇక్కడ తీసుకుని వచ్చాను. మీ కళ్ళల్లో సంతోషాన్ని, నా మీద మీరు పెంచుకున్న ప్రేమని అంత ఈజీగా ఎలా దూరం చేసుకుంటాను సార్ అంటూ హితేష్ నుదుటి మీద ముద్దు పెట్టి, నేను చెప్పేది వింటారు కదూ అంటుంది చిన్న స్మైల్ ఇస్తూ. ఆ స్మైల్కి హితేష్ మొహంలో చిన్న నవ్వు వచ్చి, హితేషు నీకోసం ఏదైనా క్రయింగ్ బేబీ అని అనగానే ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.